రాష్ట్ర వ్యాప్తంగా చలో కలెక్టరేట్. అవును, అంటే telanganaలో పదో తారీఖున మొత్తం అంతా కూడా సో ఇక్కడ మనకి బంద్ తరహాలో చేయబోతూ ఉన్నారనమాట. రాష్ట్ర వ్యాప్తంగా చలో కలెక్టరేట్ అంటే ఎక్కడికక్కడ నిరసన కార్యక్రమాలు అయితే జరగబోతున్నాయి. ముఖ్యంగా విద్యా సంస్థలకు సంబంధించి ఇదైతే జరుగుతుంది. అందువల్ల విద్యా సంస్థలకు సంబంధించి చాలా మటుకైతే సెలవులు అయితే ఇచ్చే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయన్నమాట. డిసెంబర్ పదవ తారీఖున జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షుడు ఆర్ కృష్ణ అయితే ఇదైతే ప్రకటించడం జరిగింది. రాష్ట్రంలో పదహారు లక్షల డెబ్బై ఐదు వేల మంది పేద విద్యార్థుల ఉపకార వేతనాలు, ఫీజు చెల్లించాలని డిమాండ్ చేస్తూ ఈ నెల పదిన రాష్ట్ర వ్యాప్తంగా చలో కలెక్టరేట్ పేరిట నిరసన చేపట్టినట్లయితే జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షుడు ఆర్ కృష్ణ వెల్లడించారు. అదే రోజు ఆర్టీఓ తహసీల్దార్ కార్యాలయం ముట్టడి అయితే ఉంటుందన్నారు. ముఖ్యంగా బషీర్బాగ్లో జరిగిన సమావేశంలో వీరైతే డిస్కషన్ చేసి నిర్ణయించడం జరిగిందనమాట. ముఖ్యంగా telanganaలో ప్రభుత్వ స్కూళ్ళకు సెలవులు అయితే ఇవ్వదు కాబట్టి ప్రభుత్వం, కానీ ప్రైవేట్ స్కూల్ ప్రైవేట్ స్కూళ్ళకు సంబంధించి వీరైతే సెలవులు అయితే ఇచ్చే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే వీరు సహకరించమని కోరుతారన్నమాట వారిని. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.